dosa vyapari ధర్మయ్య కథ. రామాపురంలో ధర్మయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను ఆ ఊరి నడిబొడ్డున ఒక దోశల కొట్టును నిర్వహిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ఉదయాన్నే ఆరు గంటలకే తన దుకాణాన్ని తెరిచేవాడు. ఆ దుకాణంలో దోశలు తినడానికి చాలా మంది వచ్చేవారు. అక్కడ దోశలు చాలా రుచిగా ఉండడం చేత అందరూ ఎగబడుతూ తినేవారు. ధర్మయ్య, నువ్వు వేసే దోశలు చాలా బావుంటాయి. పైగా చాలా తక్కువ ధరకే వాటిని అమ్మి మా ఆకలి తీరుస్తున్నావు అని అందరూ తృప్తిగా తింటూ ఉంటే ధర్మయ్య చాలా సంతోషించేవాడు. అలా తన కష్టంతో బాగా సంపాదించి ఆ చిన్న దుకాణాన్ని అతి తక్కువ సమయంలోనే పెద్ద హోటల్గా మార్చేశాడు ధర్మయ్య. అంతేకాదు, అంత పెద్ద హోటల్లో తను ఒక్కడే పనిచేయడం కష్టం కనుక గోపి, సోము అనే మరో ఇద్దరు పనివాళ్లను కూడా పెట్టుకున్నాడు. ఇక ఆనాటి నుండి ధర్మయ్య యజమాని కావడంతో గల్లాపెట్టి దగ్గర కూర్చుని టిఫిన్ తిన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేవాడు. అతని దగ్గర పనిలో చేరిన ఇద్దరు మిగతా పనులు చూసుకునేవారు. పని చేస్తున్న సోము దృష్టి ఎప్పుడు ధర్మయ్య దగ్గర ఉన్న డబ్బులు పెట్టి మీదే ఉండేది. ఒకరోజు పని చేస్తూ తన యజమానిని చూసి, మనమేమో ఇలా కష్టపడుతూ ఉంటే అతనేమో దర్జాగా కూర్చుని డబ్బు సంపాదించుకుంటున్నాడు అంటూ తనలో ఉన్న అసూయను బయటపెట్టేశాడు సోము. మన కష్టానికి నెలకు జీతం ఇస్తున్నారు కదా అన్నాడు బుద్ధిగా గోపి. ఇస్తున్నాడు, కాని ఎంతకాలం ఇలా జీతానికి చేయాలి? అందుకే మనం కూడా ఇలా ఒక టిఫిన్ కొట్టు పెట్టుకుందాం అంటూ తన ఆలోచన చెప్పాడు సోము. అమ్మో, నా వల్ల కాదు అని తన అభిప్రాయాన్ని ఖచ్చితంగా చెప్పేశాడు గోపి. కాని సోము మాత్రం అలా ఆలోచిస్తూనే కొన్ని రోజులకి ధర్మయ్య దుకాణానికి దగ్గరలోనే సొంతంగా ఒక టిఫిన్ కొట్టు ప్రారంభించేశాడు. ధర్మయ్య కొట్టులో దోశ పది రూపాయలైతే సోము మాత్రం ఎనిమిది రూపాయలకే అమ్మేవాడు. అలా తక్కువ ధరకు అమ్మడం వలన ఆ ఊరి వాళ్లంతా సోము దుకాణంలో తినడం మొదలుపెట్టారు. కాని సోముకు పోను పోను డబ్బును చూసుకుని బాగా గర్వంతో పాటు పొగరు కూడా పెరిగింది. టిఫిన్ కోసం వచ్చిన వాళ్లను చాలాసేపు వేచి ఉండేలా చేసేవాడు. ఏదో ఒక విషయం మీద అందరితో గొడవ పెట్టుకుంటూ ఉండేవాడు. తర్వాత అతనికి పొగరుతో పాటు బద్ధకం కూడా వచ్చింది. ఒకరోజు సోము ఎనిమిది గంటలైనా కూడా దుకాణాన్ని తెరవలేదు. అక్కడికి వచ్చిన వాళ్లంతా ఆ దుకాణం తెరవకపోవడంతో పక్కనే ఉన్న ధర్మయ్య దుకాణానికి వెళ్లారు. చాలా రోజుల తర్వాత వచ్చిన కస్టమర్లను చూసి ధర్మయ్యకు ఒక ఆలోచన వచ్చింది. తాను కూడా దోశ ఖరీదును ఎనిమిది రూపాయలకు తగ్గించేశాడు. దాంతో రెండు దుకాణాల్లో రేటు ఒకటే కావడం, అదీకాక ధర్మయ్య దుకాణంలో దోశలు చాలా రుచిగా కూడా ఉండడంతో ఆ ఊరి వాళ్లంతా ఆనాటి నుండి మళ్లీ ధర్మయ్య టిఫిన్ కొట్టుకు వెళ్లడం ప్రారంభించారు. అలా సోము వ్యాపారం దెబ్బతిని ధర్మయ్య దోశ వ్యాపారం మునిపటిలా సాగుతూ నమ్మకంగా పనిచేసిన గోపీ జీతం రెట్టింపైంది. ఈ కథలో నీతి ఏమిటంటే, జీవితంలో ఎదగాలంటే గర్వం, పొగరు, అసూయ అనేవి అస్సలు ఉండకూడదు.
రంగడు మంగడు పోట్లాట. ఒక ఊళ్ళో రంగడు మంగడు అనే ఇద్దరు రైతులు ఉండేవారు. రంగడు నెమ్మదస్తుడు కాగా మంగడు గర్వంగల మనిషి. రంగడికి రెండెకరాల భూమి, మంగడికి పది ఎకరాల భూమి ఉంది. ప్రక్కప్రక్కనే ఉండే వారి పొలాలలో పంటలు పండించుకుని వాటిని అమ్ముకుని జీవనం కొనసాగించేవారు. ఒకసారి మంగడు తక్షణం తనకు అవసరం ఏర్పడిందని రంగడి దగ్గర వెయ్యి వరహాలు అప్పుగా తీసుకున్నాడు. వెంటనే తిరిగి ఇచ్చేస్తానన్న ఆ డబ్బును ఎన్ని రోజులైనా తిరిగి ఇవ్వలేదు. ఊరిలో పిసినారి కోపిష్టిగా పేరున్న మంగడిని తన వెయ్యి వరహాల గురించి ఎలా అడగాలా అని ఆలోచించేవాడు రంగడు. ఒకనాడు, మంగన్న, నువ్వు నా దగ్గర మూడు నెలల క్రితం వెయ్యి వరహాలు అప్పుగా తీసుకున్నావు. ఇప్పుడు బాగా అవసరం పడింది. నా దగ్గర డబ్బు కూడా లేదు. కాస్త బాకీ తీరుస్తావా అని అడిగాడు రంగడు. దానికి మంగడు ఎగిరెగిరిపడుతూ, నీ దగ్గర నేను అప్పు చేయడమేంటి? పది ఎకరాలున్న నేనెక్కడా? ముష్టి రెండు ఎకరాలతో బతికీడుస్తున్న నువ్వెక్కడా అంటూ నానా తిట్లు తిట్టాడు. ఊహించని ఈ చర్యతో రంగడికి కన్నీళ్లు ఒక్కటే తక్కువ. ఏమీ అనలేక ఆ ఊరి న్యాయాధికారికి ఫిర్యాదు చేశాడు. మరునాడు న్యాయాధికారి ముందు హాజరైన మంగడు గట్టిగా అరుస్తూ, అయ్యా, ఇదేమి న్యాయం? పది ఎకరాలున్న నేను రెండు ఎకరాలు నీ రంగడి దగ్గర వెయ్యి వరహాలు అప్పు తీసుకున్నానంటే మీరు నమ్ముతున్నారా? అతను చెప్పింది మీరు నమ్మి నన్ను ఇక్కడికి పిలిపించడం చాలా అన్యాయం అని విరుచుకుపడ్డాడు. మంగడి మాటలను గమనించిన న్యాయాధికారి అతని మాటలలో ఉన్న కపట బుద్ధిని కూడా గమనించాడు. వారి పోట్లాటకు తీర్పును మరో రోజుకు వాయిదా వేశాడు. ఆ రోజు తన ఇంటికి వచ్చే దారిని బురదగా చేయించి ఉంచాడు న్యాయాధికారి. రంగడు మంగడు ఇద్దరూ ఆ బురదలో నడుస్తూ అక్కడికి వచ్చారు. సహాయకులు వాళ్ళిద్దరికీ చెంబులతో నీళ్లు ఇచ్చారు. రంగడు కేవలం చెంబుడు నీటితో బురదనంతా శుభ్రం చేసుకోగా మంగడికి ఐదు చెంబుల నీళ్లు అవసరమయ్యాయి. అది గమనించిన న్యాయాధికారి మంగడితో, ఏమయ్యా, ఐదు చెంబుల నీళ్లు ఇచ్చినా నువ్వు నీ కాళ్ల బురదను వదిలించుకోలేకపోయావు. రంగడు మాత్రం చెంబుడు నీటితో శుభ్రం చేసుకున్నాడు. పది ఎకరాలున్నా నీకు పొదుపు చేయడం చేతకాదు. దుబారా చేయడం నీకు అలవాటు. నువ్వు రంగడి దగ్గర వెయ్యి వరహాలు అప్పుగా తీసుకున్నది నిజమే. వెంటనే రంగడికి ఇవ్వవలసిన వెయ్యి వరహాలతో పాటు జరిమానాగా మరో వెయ్యి వరహాలు కలిపి మొత్తం రెండు వేల వరహాలు ఇచ్చేయి. లేకపోతే నీకు కఠిన శిక్ష వేస్తాను అన్నాడు. మంగడు మారు మాట్లాడకుండా చేసిన తప్పుకు లెంపలేసుకుని న్యాయాధికారి చెప్పినంత డబ్బును రంగడికి ఇచ్చాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, మంగడిలా ఎవరైనా ఎదుటివారిని మోసం చేయాలని చూస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. న్యాయాధికారి ధర్మన్న.
విజయపురం న్యాయాధికారి ధర్మన్న చాలా మంచివాడు. పైగా అత్యంత తెలివితేటలు గలవాడు. ఆయన నిష్పాక్షికంగా తీర్పు చెబుతాడని ఆ చుట్టుప్రక్కల ఊళ్లలో అందరూ చెప్పుకునేవాళ్లు. ఒకసారి ఇద్దరు వ్యక్తులు ఒక ఆవు కోసం తనదంటే కాదు తనదంటూ తగువులాడుకోవడం ప్రారంభించారు. చివరికి ఏదో ఒకలాగా తమ తగాదాను పరిష్కరించాలంటూ ధర్మన్న దగ్గరకు చేరుకున్నారు. ఈ ఆవు నాదేనండయ్యా, తమరు గమనించండి అన్నాడు రామయ్య. కాదయ్యా, ఇది నాది, ఇతడిని నమ్మకండి అన్నాడు గట్టిగా సోమయ్య. ధర్మన్న ఒక్క క్షణం ఆలోచించాడు. సరే రామయ్య, నువ్వు ఇక్కడ ఉండు. సోమయ్య, కొంతసేపు బయట కూర్చో అన్నాడు. సోమయ్య మళ్లీ ఒకసారి, ఆవు నాదేనండయ్యా, ఈ పేదవాడి మీద దయచూపండి అని చెప్పి బయటికి నడిచాడు. రామయ్య, నీ ఆవు ఆనవాళ్లు చెప్పు అన్నాడు ధర్మన్న. అయ్యా, నా ఆవుకి ఒకసారి వెనుక కాలులో ముళ్ళు గుచ్చుకుని పెద్ద గాయం అయ్యింది. గాయమైతే తగ్గింది గాని మచ్చ అలాగే ఉండిపోయింది అని చెప్పాడు రామయ్య. ధర్మన్న ఆదేశం మేరకు అనుచరుడు ఆవు కాలుని పరిశీలించాడు. నిజంగానే కాలుకు గాయపు మచ్చ ఒకటి కనిపించింది. సరిగ్గా ఆనవాలు పట్టావు కాబట్టి ఆవు నీకే చెందవచ్చు. అయితే ఇదే మాట సోమయ్యను కూడా ఒకసారి అడుగుదాం అంటూ అతడిని లోపలికి పిలిచాడు ధర్మన్న. సోమయ్య, నీ ఆవు ఆనవాళ్లు ఏమైనా చెప్పు అని అడిగాడు. నా ఆవు తోక మీద వరుసగా రెండు అడ్డగీతలు ఉంటాయ్యా అన్నాడు సోమయ్య. అనుచరుడు ఆవును పరిశీలించి నిజంగానే ఆవు తోక మీద రెండు అడ్డగీతలు ఉన్నాయని చెప్పాడు. ఓహో, అయితే ఆవుని ఇద్దరూ బాగానే పరిశీలించి వచ్చారన్నమాట అంటూ నవ్వాడు ధర్మన్న. ఈ మూగ ఆవుకు మాటలు వచ్చి ఉంటే సమస్య తీరిపోయేది. కాని దానికి మాటలు రావు, మీరు కోట్లాట ఆపరు. సరే అయితే రామయ్య, ఈ ఆవుని ఇవాళ్టికి నువ్వు తీసుకెళ్ళు. మీ ఇంట్లో ఒక రోజు ఉంచుకుని రేపు ఉదయం తీసుకునిరా. రేపు దీన్ని సోమయ్య తీసుకెళ్తాడు. ఈలోగా నేను ఆలోచించి అసలు ఈ ఆవు ఎవరిదో మర్నాడు తేలుస్తాను అని చెప్పాడు ధర్మన్న. రామయ్య ఆవుని తోలుకుని వెళ్లి మరునాడు ఉదయాన్నే దాన్ని వెనక్కి తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ వెంటనే సోమయ్య ఆవుని తోలుకెళ్లాడు. తర్వాతి రోజున తీర్పు చెప్పే సమయానికి దానిని తీసుకొచ్చేశాడు. చివరిగా ధర్మన్న, ఈ ఆవు రామయ్యదే అంటూ తీర్పు చెప్పాడు. దాంతో రామయ్య సంతోషించగా సోమయ్య మటుకు ఒప్పుకోలేదు. అయ్యా, మీరేదో పొరపడినట్లున్నారు. మీరు ఈ నిర్ణయానికి ఎలా వచ్చారో నాకు తెలియడం లేదు. మళ్లీ చెబుతున్నాను, ఈ ఆవు నాదే అంటూ గట్టిగా వాదించాడు.
అందుకు ధర్మన్న నవ్వి, చూడు సోమయ్య, ఆవు మీ ఇద్దరి దగ్గర చెరొక రోజు ఉన్నది. నీ దగ్గర ఉన్న రోజున అది ఉత్సాహంగా లేదు. రామయ్య దగ్గర ఉన్నప్పుడే ఉత్సాహంగా ఉంది. అదీగాక నువ్వు ఆవును పట్టుకెళ్లాక దాని అవసరాల కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశావు. దాన్ని కట్టేసేందుకు ఘాటం కొత్తగా వేశావు. పలుపు కొత్తది కొన్నావు. అన్నీ అప్పటికప్పుడు సమకూర్చావు. రామయ్య దగ్గర ఆవుకు కావలసిన వస్తువులన్నీ ముందుగానే ఉన్నాయి. ఆవు నీదే అయినప్పుడు దానికి అవసరమైన వస్తువులు నీ దగ్గర ముందుగానే ఉండి ఉండాలి కదా. ఇప్పుడు వెతుక్కునే అవసరం ఏముంటుంది అన్నాడు. సోమయ్య ముఖం చిన్నబోయింది. తన మోసాన్ని అంగీకరించక తప్పలేదు. చివరిగా ఇతరుల సొమ్మును ఆశించడమే కాక తీర్పుపై అవిశ్వాసం ప్రకటించినందుకుగాను సోమయ్యకు వెయ్యి వరహాల శిక్ష విధించాడు ధర్మన్న.